నూజివీడు పట్టణ పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ప్రేమ వ్యవహారం తగాదాకు దారితీసి ఇది వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం జరిగింది. పోలీస్ స్టేషన్ లోపల ప్రేమ జంట ఉండడంతో వారికి చెందిన పెద్దలు ఒకసారిగా స్టేషన్ వైపు దూసుకువచ్చారు. గేట్లు వేసి పట్టణ పోలీసులు ఇరు వర్గాల వారిని ఘర్షణ జరగకుండా అదుపులోకి తీసుకువచ్చారు. ఈ ఘర్షణ వాతావరణంపై నూజివీడు పట్టణ సీఐ సత్య శ్రీనివాస్ వివరణ ఇచ్చారు. ఒకే సామాజిక వర్గానికి చెందిన ఇరువురు వ్యక్తులు ప్రేమించుకున్నారని, అయితే యువకుడికి గతంలో పెళ్లై ఇరువురు బిడ్డలు ఉన్నారని, అయితే ఆ యువకుడితో వెళ్లిపోయిన యువతికి ఎంగేజ్మెంట్ అయినా కూడా యువతిని ప్రేమించి తనుకు తీసుకువెళ్లడంతో వారి తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు పోలీసులు వారిని పట్టుకుని నూజివీడు పట్టణ పోలీస్ స్టేషన్కు తీసుకురాగా పోలీస్ స్టేషన్ వద్ద ఆగ్రహానికి గురైన యువతి బంధువులు సదరు వ్యక్తిపై దాడి చేశారని పట్టణ సీఐ సత్య శ్రీనివాస్ తెలిపారు. స్టేషన్ వద్ద ఘర్షణకు దిగిన వ్యక్తులను గుర్తించి వారిపై చర్యలు తీసుకుంటామని నూజివీడు పట్టణ సీఐ సత్య శ్రీనివాస్ తెలిపారు.
పనికని వెళ్తుంది సార్ అమ్మాయి.
బట్ట షాప్లో పని పెట్టాము సార్.
ఆ బట్టల షాప్ లో పనికి వెళ్తుంది సార్ అమ్మాయి.
పది చదివింది ఆ అమ్మాయి.
అమ్మాయిని ఏం మాయ మాట చెప్పాడు ఏమో సార్. నెల సార్ పెళ్లి నెల ఉంది సార్. అన్ని కొనుక్కొని మేము ఆడ పెట్టుకున్నాం సార్.
ఇంట్లో రంగులు గింగులు అన్ని వేసుకున్నాం సార్.
ఆ అన్ని వేసుకొని మేము ఆడ పెట్టుకున్నాం సార్.
మేము
పిల్లకి ఏం మాయ మాట చెప్పాడు ఏమో సారు.
మేము కొట్లో పనికి వెళ్ళిందేమో అనుకున్నాం.
ఫోన్ ద్వారాగా ఫోన్ ద్వారాగా నా పిల్లని తీసుకొని తీసుకెళ్లిపోయాడు సార్. తీసుకెళ్లి మూడు రోజులు సార్ వాడు ఎక్కడెక్కడో తిప్పిండు సార్ నా పిల్లని.
హైదరాబాద్ తీసుకెళ్ళి
పోలీసు వాళ్ళు నాతులు పీకుతారా?
నా పిల్లల చేతి నా బిడ్డ చేతులు రెండు చేతులు కూడా కోసేశాడు సార్ వాడు.
బట్టలు లేకుండా పంపించింది సార్.
బట్టలు లేకుండా ఫోటోలు పంపిస్తున్నాడు సార్ వాడు. మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు సార్.
నూజివీడోళ్ళు ఏం చేయరు.
మేమేం చేయలేరంట, పోలీసులు ఏం చేయలేరంట, ఎమ్మెల్యే ఏం చేయలేరంట, మామూలు మన మన మనుషులు మేము చేయలేమంట. మరి మరి ఏం చేస్తామండి సారు?
ఏటగా మూడు రోజులు అమ్మాయిని
ఏం చేస్తామండి? నా బిడ్డ కన్యాయం అయిపోయింది, పెళ్లి అయిపోయింది, నా బిడ్డ జీవితం అన్నీ అయిపోయింది సార్.
ఆ పెళ్లి చేసుకునే అబ్బాయి కూడా నిన్న
ఆ పెళ్లి చేసుకున్న అబ్బాయి కూడా ఇక్కడే ఉన్నాడు.
ఆ అబ్బాయి కూడా చచ్చిపోతున్నాడు సార్.
ఆ అబ్బాయి నేను చచ్చిపోతానంటున్నాడు.
కట్నం కూడా ఇచ్చేసాం వాళ్ళకి. అందరు లక్ష రూపాయలు మంగళసూత్రాలు కొంటామని ఫోన్ లో వేసా, ఫోన్ లో డబ్బులు కూడా తీసేసుకున్నాడు సార్.
నమస్తే అండి. మార్తిన రామకృష్ణ గారి అమ్మాయి నిన్న మిస్ అయిపోయినట్టుగా కంప్లైంట్ అండి. ఈ అమ్మాయి చిన్నగాంధీ బొమ్మ సెంటర్లో జ్యోతి క్లాత్ స్టోర్లో పనిచేస్తుంది. మిస్ అయిపోయినాను కానీ మాకు ఇన్ఫర్మేషన్ మీద మేము కాల్ డీటెయిల్స్, టవర్ నెంబర్ పెట్టి వెరిఫై చేస్తే అమ్మాయి తణుకులో ఉందని తెలిసింది. తణుకులో మా కానిస్టేబుల్ పంపించి తెప్పించామండి. ఈ అమ్మాయి వెళ్ళిపోయిందని కోపంతో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులందరూ కూడా ఒకేసారి పోలీస్ స్టేషన్ మీదకి వచ్చి ఈ అమ్మాయి ఎవరు తీసుకెళ్ళిపోయారు ఏంటని దాని మీద కొంచెం పోలీస్ స్టేషన్ మీద రావడానికి ట్రై చేస్తే మా స్టాఫ్ వీళ్ళందరినీ లోపల సెక్యూరిటీ చేసుకుని బయట నుంచి ఎవరు రానివ్వకుండా గేట్లు వేస్తారండి. దీని మీద ఏమైనా ఎంక్వైరీ చేసి పూర్తి విశేషాలు మళ్ళీ తెలియపరుస్తాను. Thank you. లోపల తీసుకొచ్చాం.
హ్మ్.
లోపలికి వచ్చిన తర్వాత లోపల ఉన్న మనిషి బయటకు ఎక్కడికి వెళ్ళా, స్టిల్ లోపలే ఉన్నారు.
అవును సార్. స్టేషన్ బయటే జరిగి ఉంటుంది సార్.
వాళ్ళు కూడా డైరెక్ట్గా కారు బయట దిగారు, డైరెక్ట్ లోపల తీసుకొచ్చారు. ఈ కారు దిగి బయటకి బయట నుంచి లోపలికి వచ్చే సందర్భంలో ఎప్పుడే ఎవరైతే పిల్లల తాలూకా ఉన్నారో అందరూ ఒకేసారి పిల్ల వెళ్ళిపోయిందనే బాధతో అందరూ ఒకేసారి వాళ్ళ మీద పడిపోయారు.
సార్, మీరు కారులో తీసుకొచ్చి
కారులో తీసుకొచ్చి బయటకు తీసుకొస్తున్నారండి పైకి. ఎప్పుడైతే కనిపించారు పిల్లలు వెంటనే చుట్టుముట్టేశారు వాళ్ళని.
స్టేషన్ బయట.
స్టేషన్ బయట చుట్టుముట్టేస్తే వాళ్ళందరినీ మా వాళ్ళు సెక్యూర్ చేసి లోపల తీసుకొచ్చారు.
సార్, ఇప్పుడు ఇరు వర్గాలు అలా దాడి చేసుకుంటూ వస్తా ఉన్నప్పుడు మనవాళ్ళు కూడా కొంచెం గేట్ వేసి అడ్డుకునే ప్రయత్నం అది
అప్పుడే వాళ్ళు ఎప్పుడైతే దాడి చేస్తున్నారో వాళ్ళు లోపల తీసుకొచ్చేసి మా వాళ్ళు గేట్లు వేస్తారు.
ఎ- ఎవరికైనా ఇందులో ఏమన్నా గాయాలు కావటం కానీ?
ఎవరికి లేదు, ఎవరికి లేదు. మిస్ అయిందండి, తప్పిపోయిందని చెప్పి కంప్లైంట్ ఇస్తే నిన్న మేము ఎఫ్ఐఆర్ కట్టాం. దానిలో భాగంగా ఎంక్వైరీ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే ఏమైనా తణుకులో ఉందని తెలిసింది. వాళ్ళ తెలిసిన వాళ్ళ క్యాస్ట్ అబ్బాయితోటే ఎఫ్ఐఆర్ ఉందని తెలిసింది. మన వాళ్ళని పంపించి వాళ్ళిద్దరిని సెక్యూర్ చేసి తీసుకొచ్చాం. కానిస్టేబుల్ తీసుకొచ్చి వీళ్ళు దగ్గరలో ఉన్నారు వస్తున్నారన్న సమాచారం తెలుసుకున్న వాళ్ళ పేరెంట్స్ బంధువులు ఒకేసారి మన స్టేషన్ ముందుకు వచ్చారు.
అంటే అసలు వివాదం చెలరేగటానికి గల కారణం ఏంటి?
అంటే అమ్మాయికి రీసెంట్గా ఎంగేజ్మెంట్ అయిందండి. ఆ అబ్బాయికి ఆల్రెడీ పెళ్ళయింది. పెళ్ళైన అబ్బాయితో వెళ్ళిపోయిందనే దాంతో వీళ్ళు కొంచెం పేరెంట్స్ కొంచెం అన్హ్యాపీగా ఉన్నారు.
అదే సార్.
బాధతో ఉండి వాళ్ళందరినీ ప్రొవోక్ చేశారు.
అదే అంటే అంటే వాళ్ళ ఇరు వర్గాల మధ్య ఉన్న తగాదా అంటే స్టేషన్ మీదకి రావడంలో ఆంతర్యం.
పిల్లోడిని తీసుకొచ్చారు కదా, పిల్లోడిని పిల్లోడిని తీసుకొచ్చి స్టేషన్లో పెట్టారు కదా. ఎప్పుడైతే పిల్లోడిని చూసారో పిల్లని పిల్లోడిని చూసి ఇలా చేసిందా ఈ అమ్మాయి మా పరువు తీసిందా అనే ఉద్దేశంతో వాళ్ళందరూ ఒకేసారి వచ్చారు.